ఇది మనకి సెమీ టస్సర్ వస్తుందండి, బనారస్ డిజైన్ వస్తుంది అనమాట. ఓల్డ్ వింటేజ్ స్టైల్, అప్పట్లో అమ్మమ్మలు నానమ్మలు కట్టుకున్న లాంటి శారీస్ ఇప్పుడు మళ్ళీ అవే ఫ్యాషన్ అయ్యాయి మనకి. ఇప్పుడు దాండియా ఆడతారు కదా బతుకమ్మకి, దసరా టైంలో ఎక్కువగా, ఆ టైంలో కట్టుకోవడానికి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ బల్క్లో వస్తాయి మనకి. పైతానీ బార్డర్లో ఫ్యాన్సీ శారీ అండి. పైతానీ అంటేనే మనకి చాలా కలర్ఫుల్గా ఉంటుంది, గ్రాండ్ లుక్ కూడా కనిపిస్తుంది. అండ్ ఇలా మీకు కాంట్రాస్ట్లో కావాలి, పేస్టల్ కలర్స్, ఇప్పుడు పేస్టల్ షేడ్సే ఎక్కువ ఇష్టపడుతున్నారు, లైటింగ్ ఎక్కువ పెడుతున్నారు కదా, సో లైటింగ్కి తగ్గట్టుగా పేస్టల్ కలర్స్ చాలా బాగుంటాయండి. పేస్టల్కి డార్క్ కలర్ మనకి పళ్ళు వచ్చింది, అలాగే బార్డర్ కూడా వచ్చింది. హలో, ఇప్పుడు మనం సుచిత్రాలో ఉన్న షీ నీడ్స్కి వచ్చామండి. ఎవ్రీ వీక్ she needs మనం ఒక్కొక్క బ్రాంచ్కి వెళ్తూ ఉంటాం. ఈ వారం బ్రాంచ్ సుచిత్ర. అయితే మనకి బతుకమ్మ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, దసరా వస్తుంది కాబట్టి మనం శారీస్ ఎక్కువగా పర్చేస్ చేస్తూ ఉంటాం. సో ఈరోజు మనం మంచి ఫ్యాన్సీ శారీస్తో స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఫస్ట్ చూపిస్తున్న శారీ మంచి వింటేజ్ కలెక్షన్ అండి. బతుకమ్మ టైంలో కట్టుకుంటే కనుక చాలా బాగుంటుంది. స్ట్రేట్ లైన్స్ వచ్చి పర్పుల్ ఇంకా గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఉందన్నమాట. కాపర్ టైప్లో వచ్చింది. ఇది పళ్ళు అండ్ మనకి ఇది బ్లౌజ్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ ఫార్టీ, పదిహేను నలభై అనమాట. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడండి. నెక్స్ట్ ఇది కూడా ఫ్యాన్సీ శారీయే, సిక్స్టీన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది అనమాట. ఇవన్నీ మనకి ఈజీ మెయింటెనెన్స్ శారీస్ అండి. దీని బ్లౌజ్ మనకి ఇలా కాంట్రాస్ట్లో వస్తుంది అనమాట. ఇందులో కూడా కలర్ చార్ట్ చాలా ఉంది చూడండి. మొత్తం ఎయిట్ కలర్స్ ఉన్నాయి ఇందులో. నెక్స్ట్ మంచి పికాక్ బ్లూ, ఇది కూడా ఫ్యాన్సీ బనారస్ శారీ అండి. ఇది కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ ఎయిటీ రూపీస్ పడుతుంది. శారీ అంతా మనకి ఇలా సిల్వర్ వీవింగ్లో ఉంటుంది. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్ అన్నమాట. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. One two three four five six seven colours, అన్ని డార్క్ కలర్ చార్టే వచ్చింది. నెక్స్ట్ ఇది చూడండి, చూడ్డానికి పెయింటింగ్ లాగా ఉంది కానీ ఇది కూడా వీవింగే అన్నమాట. కంప్లీట్ మనకి సిల్వర్ వీవింగ్లో వచ్చే శారీ ఇది. ఆల్ ఓవర్ బనారస్ వీవింగ్ ఇది. దీనికి బ్లౌజ్ ఇలా ఉంటుంది. ప్లెయిన్ వచ్చేసి మనకి బార్డర్ వస్తుంది, ఎందుకంటే శారీ అంతా హెవీ లుక్ ఉంది చూసారా. సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి ఈ శారీ. ఇందులో కూడా డార్క్ కలర్ చార్ట్ వచ్చింది, చాలా కలర్స్ ఉన్నాయి, నైన్ కలర్స్. నెక్స్ట్ ఈ బార్డర్ బాగుంది చూడండి, చిలకలు వచ్చాయి చక్కగా. కంప్లీట్ రెడ్ కలర్ శారీ, చిన్న చిన్న బూటీ వచ్చింది. దీనికి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వచ్చింది. థర్టీన్ ఎయిటీ రూపీస్ పడుతుందండి. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది కూడా ఈజీ మెయింటెనెన్స్ శారీ, మనం షాంపూ వాష్ చేస్తే సరిపోతుంది. ఇది మనకి సెమీ టస్సర్ వస్తుందండి, బనారస్ డిజైన్ వస్తుంది అనమాట. ఓల్డ్ వింటేజ్ స్టైల్, అప్పట్లో అమ్మమ్మలు నానమ్మలు కట్టుకున్న లాంటి శారీస్ ఇప్పుడు మళ్ళీ అవే ఫ్యాషన్ అయ్యాయి మనకి. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, మంచి జాజు కలర్ అంటాం కదా, ఆ కలర్ అనమాట. బుటీ కూడా చాలా బాగుందండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి సిక్స్టీన్ ఎయిటీ రూపీస్ పడుతుంది. సెమీ టస్సర్లో వచ్చింది. ఇదిగోండి, ఇది బ్లౌజ్ కలర్ ఇది బాగుంది. ఒకవేళ మీకు ఇంకా కొంచెం డిఫరెంట్ కలర్ కావాలి అంటే చూడండి ఎన్ని ఉన్నాయో ఇందులో కలర్ కాంబినేషన్స్. టెన్ కలర్స్ ఉన్నాయి కంప్లీట్గా. అబ్బా, ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. మంచి ఆరెంజ్ కలర్, ఇప్పుడు ట్రెండ్ అవుతున్న కలర్. ఫ్యాబ్రిక్ పట్టుకుంటే ఫీల్ చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి సిక్స్టీన్ థర్టీ రూపీస్ అండి. మనకి బడ్జెట్లోనే ఉంది. అసలు కట్టుకుంటే మనకి ఇలా ఉంటుంది అన్నమాట. ఆరెంజ్కి పింక్ కలర్ కాంబినేషన్ మనకి బ్లౌజ్ వచ్చింది కాంట్రాస్ట్లో. ఇందులో కలర్స్ చూడండి, సిక్స్టీన్ ఎయిటీ రూపీస్. నెక్స్ట్ మళ్ళీ మనకి క్రేప్ జార్జెట్ అంటారు కదా, క్రేప్ జార్జెట్లో శారీ ఇది. కంప్లీట్ మనకి గోల్డ్ అండ్ సిల్వర్ వీవింగ్ వచ్చేసి ఫాలింగ్ మెటీరియల్. దీని కాస్ట్ వచ్చేసి సెవెంటీన్ ట్వంటీ ఉంది. దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట. ఈ బ్లౌజ్ వేరే దానికి కూడా మంచి పేరప్ చేసుకోవచ్చు. మెయిన్ థింగ్ మంచి ఫాలింగ్ ఉందండి, ఈజీ క్యారీ అనమాట. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి, డార్క్ కలర్స్ వచ్చాయి. కాస్ట్ వచ్చేసి సెవెంటీన్ ట్వంటీ రూపీస్ పడుతుంది. అండ్ బతుకమ్మ దసరా వస్తుంది కాబట్టి పెద్దవాళ్ళకు కూడా మనం శారీస్ తీసుకుంటాం కదండి, పెద్దవాళ్ళు చాలా కంఫర్ట్గా వేసుకునే శారీస్ అనమాట. గంగా యమున బార్డర్స్ అంటాం కదా, ఇదిగోండి పైన ఒక కలర్ బార్డర్ ఉంటుంది, కింద ఒక కలర్ బార్డర్ ఉంటుంది. దీన్నే గంగా యమున బార్డర్ అంటారు. కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ ఫార్టీ రూపీస్ అండి. ఫ్యాబ్రిక్ అయితే బాగుంది, పెద్దవాళ్ళకి చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇందులో మనకి బ్లౌజ్ కూడా వస్తుంది, ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ మనకి ట్వెల్వ్ ఫార్టీ అన్నీ ట్వెల్వ్ ఫార్టీ రేంజ్లోనే ఉన్నాయి. అమ్మకి, అత్తమ్మకి, అమ్మమ్మకి అలా తీసుకోవాలి అనుకుంటే ఈ శారీ ఆప్షన్స్ ఉన్నాయి. మంచి ప్యూర్ కాటన్. నెక్స్ట్ కలెక్షన్ ఇక్కడ చూడండి, మనకి సెమీలో శారీస్ అన్నమాట. ఇక్కడ సిక్స్టీన్ హండ్రెడ్ నుండే స్టార్ట్ అవుతాయి. ఈసారి అయితే థర్టీన్ ట్వంటీ నుండే వచ్చేసాయన్నమాట పండగ సీజన్కి. బతుకమ్మ టైంలో మనకి లంగా ఓణీలు కుట్టిస్తూ ఉంటారు కదా, అలాగే బతుకమ్మ టైంలో ఒకసారి వీడియోకి ఫోటోకి కట్టుకుంటాం చాలు అనుకుంటే ఈ బడ్జెట్లో తీసుకుంటే బాగుంటుందండి. ఇవి స్క్రీన్ మీద చూపిస్తున్న కలర్సే కాదు, ఇంకా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, అవి మీరు తీసుకోవచ్చు. ఇదిగోండి, ఓన్లీ బనారస్ ఫ్యాన్సీ దాంట్లోనే మనకి ఎన్ని వెరైటీ శారీస్ ఉన్నాయి ఇక్కడ చూసారు కదా. అసలు ఇవన్నీ ఒక్కొక్కటి చూపించాలి అంటే ఒక వీడియో అయితే సరిపోదు. సో ఇప్పుడు కొన్ని కలెక్షన్ చూసాం కదా, ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్తే కనుక అక్కడ ఫ్యాన్సీ వర్క్ ఉన్నాయి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ హై ఫ్యాన్సీలో ఉన్నాయి. సెకండ్ ఫ్లోర్కి వెళ్దాం. ఇప్పుడు మనం ఉన్నది సుచిత్రాలో. కమ్ నెక్స్ట్ మనం స్పేస్ సిల్క్ మీద వర్క్ చూస్తున్నాం. పర్ల్ వర్క్ వచ్చింది. శారీ కలర్ చూడండి, మంచి రెడ్ మీద వైట్ పర్ల్తో మనకి శారీ వచ్చింది కంప్లీట్గా. ఇలా వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఎయిటీన్ ట్వంటీ రూపీస్ పడుతుంది. ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది కూడా మంచి ఫ్యాన్సీ శారీ, వర్క్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇట్లా పర్ల్ వర్క్ లాగా వచ్చింది. శారీ అయితే క్రష్ ఉంది అండ్ ఇట్లా మనకి పళ్ళుకి వచ్చింది అనమాట. కాస్ట్ వచ్చేసి నైన్టీన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. శారీ అంతా స్కాలప్ బార్డర్ వచ్చింది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, అన్ని pastel colours. Nineteen sixty rupees పడుతుంది. నెక్స్ట్ ఇది కూడా మనకి టిష్యూ లాగా వచ్చింది, సాఫ్ట్ ఉందండి క్లాత్ అయితే. ఇదిగోండి, ఇప్పుడు దాండియా ఆడతారు కదా బతుకమ్మకి, దసరా టైంలో ఎక్కువగా, ఆ టైంలో కట్టుకోవడానికి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ బల్క్లో వస్తాయి మనకి. Two thousand four fifty rupees మనకి కాస్ట్ పడుతుంది. కంప్లీట్ శారీ అంతా మనకి ఇలా వర్క్ వస్తుంది అనమాట, స్కాలాప్ వస్తుంది. ఇందులో అన్ని మనకి మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి. నైట్ పార్టీకి, దాండియాకి అయితే సూపర్ ఉంటుంది. బతుకమ్మ టైంలో కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. Two thousand four fifty rupees. అలాగే ఫిఫ్టీన్ ఎయిట్లో మనకి మ్యాటీ వర్క్ లాగా వచ్చిందండి. ఫ్యాన్సీ శారీయే, fifteen hundred and eighty rupees పడుతుంది. ఇవి కూడా మీకు బల్క్లో కావాలి అంటే దాండియాకి ఆడడానికి ఇవి కూడా బాగుంటాయి. అండ్ ఈజీగా మీరు మెయింటైన్ చేయొచ్చు, వాష్ చేసి వేసేసుకోవడమే, ఐరన్ కూడా అవసరం లేదు. నెక్స్ట్ షిఫాన్లో వర్క్ శారీస్ అండి. ఇది మనకి స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. వీటి కాస్ట్ వచ్చేసి మనకి సిక్స్టీన్ టెన్ రూపీస్ పడుతుంది. ఇందులో కూడా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉంటాయి. ఇవన్నీ దాండియా శారీస్ అండి. మీరు దాండియా ఆడడానికి గ్రూప్లో తీసుకోవాలి అనుకుంటే, బడ్జెట్లో తీసుకోవాలి అనుకుంటే సిక్స్టీన్ టెన్ రూపీస్ పడతాయి. ఏ కలర్స్ కావాలి అన్నా ఇందులో మీకు అన్ని అన్ని బ్రాంచెస్లో మనకి అవైలబుల్ ఉంటుంది. షీ నీడ్స్లో she needs మనకి హైదరాబాద్లో టెన్ బ్రాంచెస్ ఉన్నాయండి. మీరు ఎక్కడికి వెళ్ళినా ఫుల్ స్టాక్ ఉంటుంది. ఎప్పటికప్పుడు మ్యానిక్విన్స్కి స్టాక్ చేంజ్ చేస్తూ ఉంటారు. కన్ఫ్యూజ్ అవ్వకుండా మీరు ఎంటర్ అవ్వగానే మ్యానిక్విన్కి అన్ని వెరైటీస్ అవైలబుల్ ఉంటాయి విత్ ప్రైస్ ట్యాగ్ అనమాట. ప్రైస్ ట్యాగ్ చూసుకొని మీకు నచ్చిన శారీని ఇందులో కలర్స్ కావాలి, డిజైన్స్ కావాలి అంటే కౌంటర్కి వస్తే ఇచ్చేస్తారు. సో ఇప్పుడు మీరు చూసింది షిఫాన్ శారీస్. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం.
సో ఇది కూడా షిఫాన్లో ఇంకొక డిజైన్, మనకి లహేరియా మోడల్ అంటారు కదా, లహేరియా మోడల్లో మనకి థ్రెడ్ వర్క్ ఉంటుంది అనమాట. ఇది కూడా మనకి దాండియా శారీగానే చెప్పుకోవచ్చు. నైట్ పార్టీస్ ఉన్నా, చిన్న చిన్న బర్త్డే పార్టీస్ ఉన్నా కూడా హ్యాపీగా మనం వేసేసుకోవచ్చు అనమాట. మెయిన్ థింగ్ మంచిగా వాష్ చేసి వేసుకునేవి, ఐరన్ ఏమీ అవసరం ఉండదు. సో దాండియాకి తగ్గట్టుగా, బతుకమ్మకి తగ్గట్టుగా శారీస్ వచ్చాయి. అలాగే ఇక్కడ ఇది కూడా ఫ్యాన్సీ శారీయే. కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ ట్వంటీ. ఇందులో మనకి ఇట్లా బాక్స్ టైప్లో వచ్చి బుట్టి వచ్చింది అనమాట. కలర్స్ బాగున్నాయి కదండి ఇందులో. ఈ మెటీరియల్ కూడా చాలా బాగుంది. ఇది ఏం సిల్క్ అంటారు?
మైసూర్ సిల్క్ వస్తుంది.
ఇది మైసూర్ సిల్క్ వస్తుందంట. బార్డర్ లేకుండా ఇట్లా బంచ్ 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 లాగా ఉందండి. కలర్ కాంబినేషన్ చూసుకోండి. ఒక్కసారి ఓపెన్ చేసి చూద్దాం. చిన్న పళ్ళు వచ్చిందండి దీనికైతే, చాలా షార్ట్ పళ్ళు ఉంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది బాక్స్ లాగా. బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ ట్వంటీ పడుతుంది. నెక్స్ట్ మనకి ఫ్యాన్సీ శారీలో ఇదొక మోడల్ అండి. కంప్లీట్గా ఆల్ ఓవర్ వస్తుంది అనమాట. మనకి బనారసి డిజైన్ వచ్చేసి ఇందులో మనకి మంచి ట్రెడిషనల్ కాంబినేషన్లో శారీ చూడండి. కాంట్రాస్ట్లో వచ్చింది, సెల్ఫ్లో కావాలన్నా కూడా ఇందులో ఉంటాయి. ఈ బ్రిక్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. Four thousand three forty rupees పడుతుంది. టెంపుల్స్కి కట్టుకోవాలన్నా, ఇప్పుడు నవరాత్రులు జరుగుతున్నాయి కదా, నవరాత్రుల్లో మనం పూజ కట్టుకోవడానికి చాలా బాగుంటాయి ఇవి. ఇవి కూడా మనం జస్ట్ నార్మల్ షాంపూ వాష్ చేస్తే సరిపోతుంది. కతాన్ బనారస్ స్టైల్లో ఉంటాయి ఇవి. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ముఖ్యంగా ఈ పూసల వర్క్ మంచిగా అనిపిస్తుంది నాకు. లైట్ బేబీ పింక్ పైన మనకి ఇట్లా లీఫ్ డిజైన్ వచ్చేసి కాంట్రాస్ట్ పింక్ బ్లౌజ్ ఇచ్చేసి ఇట్లా గోటు బార్డర్ ఇచ్చారు మొత్తం శారీ వెనకాల. ఇది ఒక ఫ్యాన్సీ శారీ. దీని కాస్ట్ వచ్చేసి three thousand one fifty rupees అండి. అన్ని దాండియాకి తగ్గట్టుగా, బతుకమ్మకి తగ్గట్టుగా దసరా ఫెస్టివల్ శారీస్ అన్నమాట ఇవన్నీ. ఇందులో కలర్స్ చూడండి. మనకి పళ్ళు ఇలా వస్తుంది. సింపుల్ చిన్న పళ్ళు వచ్చేసి శారీ అంతా ఇలా ఉంటుంది. Three thousand one fifty rupees పడుతుంది. నెక్స్ట్ మనకి పైతానీ బార్డర్లో ఫ్యాన్సీ శారీ అండి. పైతానీ అంటేనే మనకి చాలా కలర్ఫుల్గా ఉంటుంది, గ్రాండ్ లుక్ కూడా కనిపిస్తుంది. ఈ శారీ పట్టుకుంటేనే క్వాలిటీ తెలిసిపోతుంది, బాగుంది చాలా. ఇది మటుకు మనం ఒకసారి డ్రై వాష్కి ఇవ్వాలి, తర్వాత షాంపూ వాష్ చేసుకోవచ్చు. బ్లౌజ్ ఇలా ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ నైన్ ఫార్టీ. కొంచెం పెద్ద పైతానీ బార్డర్, ఇలా సింగిల్ పళ్ళు పెట్టుకుంటే కనుక చాలా బాగుంటుంది. కలర్ డార్క్ కలర్స్, అన్ని డార్క్ కలర్సే. Pink, purple, wine colour, yellow, ఇంకా బ్లూ కలర్. బ్లూలో మనకి టూ బ్లూస్ ఉన్నాయి.
అది పర్పుల్ కింద కూడా చెప్పుకోవచ్చు. క్వాలిటీ అయితే ఈ క్లాత్ చాలా చాలా బాగుందండి. పైతాన్ని ఇష్టపడే వాళ్ళకి చాలా చాలా నచ్చుతుంది. బాగుంది కదా. సో ఇక్కడ ఫ్యాన్సీ శారీస్ అన్నీ అయిపోయాయండి. ఇప్పుడు మనం పట్టు దగ్గరికి వెళ్తున్నాం అనమాట. షీ నీడ్స్లో పట్టు కలెక్షన్ చాలా బాగుంటుంది. మనం ఏ బ్రాంచ్కి వెళ్ళినా సరే అక్కడ మనకి పట్టు కలెక్షన్ అద్దరిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇలా మ్యానిక్విన్స్కి వేసి పెట్టేస్తారనమాట. సింపుల్ పట్టు చీరల దగ్గర నుండి మనకి బ్రైడల్ కలెక్షన్ వరకు షీ నీడ్స్లో చాలా రీజనబుల్ ప్రైజెస్లో మనకి ఉంటాయి. ఇక్కడ నార్మల్గా సెమీ అయితే మనకి సిక్స్టీన్ హండ్రెడ్ నుండి స్టార్ట్ అవుతాయి. ప్యూర్ కంచిపట్టు చీరలు అయితే మనకి four thousand five hundred five thousand నుండి స్టార్ట్ అవుతాయి. ఇలా వచ్చి చూసుకోవచ్చు అనమాట. మీకు ఏ మోడల్లో కావాలి అనుకుంటే ఇందులో ఇంకా కలర్స్ ఉంటాయా, ఇంకా మోడల్స్ ఉంటాయా అంటే మనకి చూపిస్తారు. ఇవన్నీ మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరలు. సో ఇక్కడ ఆల్రెడీ పెట్టారు, చూద్దాం రండి. వీటి కాస్ట్ వచ్చేసి ఇది seventeen thousand four twenty rupees అండి. ఇది బ్రైడల్ కలెక్షన్ అనమాట. ఇది గోల్డ్కి పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఇదంతా మనకి మీనాకారి వర్క్లో కొంచెం మీడియం సైజ్ కన్నా కొంచెం పెద్ద బార్డర్లో వచ్చింది ఇది. ఇక్కడ చూడండి, ఎల్లోకి పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఎంత బాగుందో. ఇది ఎల్లోలో ఎల్లోలో కూడా కంప్లీట్ ఇట్లా కొట్టినట్టుగా కాకుండా గోల్డ్ వీవింగ్తో చాలా బాగుంది చూడండి. Complete bridal sari, same blouse ఇందులో వచ్చింది, ఇట్లా గోల్డ్ వచ్చింది కదా, ఇలా అయినా వేసుకోవచ్చు, లేదా కాంట్రాస్ట్ మీరు orange, green, red colour work blouse వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ శారీ అయితే బ్రైడల్కి అద్దరిపోతుందండి. ట్వెల్వ్ థౌసండ్ ట్వంటీ రూపీస్ పడుతుంది. ఇందులోనే మనకి కొంచెం ఎప్పుడు కంచిపట్టు బార్డర్ లాగా కాకుండా కాస్త డిఫరెంట్గా ఇప్పుడు వస్తున్న ఫ్యాన్సీ బార్డర్స్ అండి ఇవన్నీ. ఇది కూడా మనకి ట్వెల్వ్ థౌసండ్ ట్వంటీ రూపీస్ పడుతుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. అండ్ ఇలా మీకు కాంట్రాస్ట్లో కావాలి, పేస్టల్ కలర్స్, ఇప్పుడు పేస్టల్ షేడ్సే ఎక్కువ ఇష్టపడుతున్నారు, లైటింగ్ ఎక్కువ పెడుతున్నారు కదా, సో లైటింగ్కి తగ్గట్టుగా పేస్టల్ కలర్స్ చాలా బాగుంటాయండి. పేస్టల్కి డార్క్ కలర్ మనకి పళ్ళు వచ్చింది, అలాగే బార్డర్ కూడా వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి మనకి fourteen thousand seven twenty rupees పడుతుందండి. మంచి ఫాలింగ్ మెటీరియల్ ఉంటుందన్నమాట, మనకి విసుగు రాదు ఎంతసేపు కట్టుకున్నా. అలాగే చూడండి, పీచ్, బ్లూ, ఇది కొంచెం లైట్ ఆరెంజిష్లో వచ్చింది. కొంతమంది ముహూర్తం చీరలు సెంటిమెంట్ ఉంటాయి, కొంతమంది ఎల్లో కట్టుకుంటారు, కొంతమంది క్రీమ్ తీసుకుంటారు, ఇంకొంతమంది ఏమో రెడ్ కలర్కి వెళ్ళిపోతారు. ఇది చూడండి, ఈ శారీ మేము ఓపెన్ చేస్తున్నాము, వింటేజ్ కలెక్షన్ ఇది. ఈక్వల్ బార్డర్ వచ్చింది, అటు ఇటుగా ఈక్వల్ బార్డర్ వచ్చేసి లైట్ గ్రీన్కి డార్క్ పర్పుల్ కలర్ వచ్చిందనమాట. దీనికి మనకి బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్గానే వస్తుంది, బార్డర్ వస్తుంది. సింపుల్ చిన్న వరకు దీని మీద నించుంటుంది, చేయించుకోవచ్చు. శారీ అంతా ఇది లుక్ చాలా బాగుంటుంది, కట్టుకుంటే మనకి చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇట్లా మనకి గ్యాప్ బార్డర్ వచ్చింది. ఇది డిఫరెంట్గా ఉంది చూసారా, ఈ శారీ రెగ్యులర్ శారీ లాగా లేదు అసలు.
Saree cost seven thousand four thirty rupees ఉందండి. గ్యాప్ బార్డర్ వచ్చేసి ఇలా వచ్చింది. తర్వాత ఇది పైతాని, ప్యూర్ పైతాని శారీ. దీని కాస్ట్ వచ్చేసి సెవెంటీన్ థౌజండ్. ఇప్పుడు ఏదైనా ఆఫర్లో ఉన్నట్టుంది ఇది.
ఇది
టెన్ పర్సెంట్ ఆఫర్లో ఉందండి. ప్యూర్ పైతాని. పైతాని అంటేనే ఇట్లా కలర్ఫుల్గా ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ అసలు ఎంత సాఫ్ట్ ఉందో. ఇవన్నీ కడ్డీ బార్డర్స్ అంట.
ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఫైవ్ థౌజండ్ నుండి స్టార్ట్ అవుతాయంట. అక్కడ స్పెషల్గా మన కోసం కొన్ని శారీస్ తీశారు, చూద్దాం. లైట్ యాష్ కలర్లో ఈ చీర చూడండి,
పేస్టల్ కలర్స్, లైట్ వెయిట్లో కంచిపట్టు.
రేషం పట్ట.
కంచిపట్టు light weight pastel colours.
Wow, ఈ శారీ చాలా బాగుందండి, అసలు భలే ఉంది ఈ చీర. కట్టుకుంటే బాగుంటుంది. రెడ్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే ఈ చీర చాలా బాగుంటుంది. దీనికి బ్లౌజ్ ఏమి ఇచ్చారంటే అంత సెల్ఫే వచ్చింది.
వచ్చింది దీంట్లో కాంట్రాస్ట్.
ఇట్లా కాంట్రాస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. Red colour, green colour, gold colour blouse వేసుకున్నా బాగుంటుంది ఈ చీర. శారీ కాస్ట్ వచ్చేసి ఎయిట్ థౌజండ్ త్రీ సెవెంటీ. ఈ చీర చూడండి ఎంత బాగుందో, ప్యూర్ కంచిపట్టు చీర అండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి ఎయిట్ థౌజండ్ వన్ హండ్రెడ్. బాగుంది. అక్కడ గ్రీన్ కలర్లో ఉన్న శారీ చాలా బాగుంది చూసారా, పైన కింద ఈక్వల్ బార్డర్ వచ్చింది. అందులో మనం కలర్స్ చూద్దాం. అందులోనే కొంచెం డిఫరెంట్గా మనకి పప్పీ చెక్స్ వచ్చాయండి. సో కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి బ్రిక్ కలర్కి బ్లూ. అండ్ అక్కడ చూపించాం కదా ఇందాక గ్రీన్లో చూపించిన దాంట్లోనే కొంచెం లైట్ గ్రీన్లో కలర్ వచ్చింది ఇదన్నమాట. ఎన్ని కలర్స్ ఉన్నా పట్టు చీరలు అనగానే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది గ్రీన్ అనమాట. ఇలా సింపుల్ శారీస్ నుండి హెవీ పట్టు చీరలు కావాలి అంటే మనకి ఎప్పుడు she needs మంచి ఆప్షన్ అండి. ఒకసారి మీరు చూస్తే తెలుస్తుంది. She needs కంప్లీట్గా మనకి హైదరాబాద్లో టెన్ బ్రాంచెస్ ఉంది. సో ఈరోజు ఈ వీడియో అనమాట. ఈ వారం మనం సుచిత్రకు వచ్చేసాము. మళ్ళీ నెక్స్ట్ వీక్ ఇంకొక బ్రాంచ్లో కలుసుకుందాం. Take care, bye.